మన హిందూ ధర్మశాస్త్రంలో హనుమాన్ జయంతికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి అలాగే చైత్ర పౌర్ణమి కలయికతో గజకేసరి యోగాలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున కొన్ని పనులను చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. హనుమాన్ జయంతి పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్ జయంతి పండుగగా జరుపుకుంటారు. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. హనుమాన్ జయంతి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. ఒక దీపం ఆంజనేయ స్వామికి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం చేయాలి. విశేషంగా పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇళ్ళ ధనంతో నిండిపోతుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇక మంచిది. విపరీతమైన సమస్యలతో బాధపడుతున్న వారు ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ కుటుంబానికి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. హనుమాన్ జయంతి రోజున ఉదయం తలస్నానం చేసి ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని అలంకరించుకొని ఎర్రటి పూలతో ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇక పూజలో నైవేద్యంగా రెండు అరటి పండ్లను నివేదించవచ్చు. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోవాలి. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఏ ఇంటి గుమ్మానికి అయితే తమలపాకులు ఉంటాయో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళాలి. ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో దీపాలు వెలిగిస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు వరిస్తాయి. వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు చేకూరుతాయి. అలాగే తమలపాకుల దండలు తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పిస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుందని విశ్వాసం. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించకూడదు. వివాహమైన స్త్రీలు ఈ పండుగ నాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి.
ఏ స్త్రీ అయితే ఈ రోజున ఉపవాసం ఉంటుందో అలాంటి కుటుంబాలకు చాలా మంచి జరుగుతుంది. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే మాంసాహారాన్ని తినకూడదు. ఈ రోజున స్టీల్ వస్తువులను కొనకూడదు. అలాగే హనుమాన్ జయంతి నాడు పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోవాలి. రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ళ ఉప్పును వేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి ధనలక్ష్మీదేవి మీ గుమ్మంలోకి అడుగు పెడుతుంది. మరి ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఈ చైత్ర పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మరీ ముఖ్యంగా ఈ పండుగ రోజున ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు లవంగాలను మూటకట్టి మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ధూపం వేసి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకోండి. క్షణాల్లో మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. డబ్బు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇంటి గుమ్మాన్ని అదృష్ట దూరంగా పరిగణిస్తారు. కాబట్టి హనుమాన్ జయంతి రోజున గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. ఇంటి ముందు చెప్పులు లేకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో యాలకులు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఐదు యాలకులను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి. అతి త్వరలోనే మీ ఇంటికి ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సింధూరాన్ని ధరించాలి. ఈ రోజున సింధూరం ధరిస్తే శ్రీరాముల వారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. పెళ్ళైన ఆడవారు ఆంజనేయ స్వామి సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం వరిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఈ రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను జపించాలి. ఈ ఒక్కరోజు హనుమాన్ చాలీసాను పఠిస్తే ఈ సంవత్సరమంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా నూనె కొనకూడదు. ఈ రోజున నూనె కొనుగోలు చేస్తే తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి. వివాహం ఆలస్యం అవుతున్నవారు సుందరకాండను పాటిస్తే మంచి జీవిత భాగస్వామిని పొందుతారు. సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అరటి పండ్లను పంచిపెట్టండి. మంచి సంతానం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.